హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుగాయ కొబ్బరి తాలింపు. చాలా అంటే చాలా బాగుంటుంది. మనము పప్పుచారు లేదంటే పప్పు టమాటా, ఇంకా మిరియాల రసము, టమాటా చారు అలా పెట్టుకుంటాం కదా. అలాంటప్పుడు ఒక్కసారి ఈ విధంగా కొబ్బరి ఉన్ను అలాగే చిక్కుడుగాయతోని చక్కగా తాలింపు వేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఉత్తి కూరే తినేస్తామండి, అంత రుచిగా ఉంటుంది కూర మనకి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం అయితే ఇక్కడ ఒక పావు కేజీ వరకు చిక్కుడుగాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక జల్లుల గిన్నెలోకి వేసుకోవాలి. అలాగే కొబ్బరిని కూడా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. కొబ్బరి కొంచెం ఎక్కువ తీసుకుంటేనే మనకి కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అది కూడా పచ్చి కొబ్బరితో చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కావాలి అనుకుంటే ఎండు కొబ్బరి అయినా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో తాలింపు గింజలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని తాలింపుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తాలింపు కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఇదంతా బాగా కలుపుకున్నాక ఒక రెండు నిమిషాలు చక్కగా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా మగ్గిపోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా మగ్గిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాక పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఒకసారి ఇదంతా మిక్స్ చేసేసుకొని ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు వేసుకున్నాక దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు మనం ముందుగా ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇక్కడ మనం తీసుకున్నవి లేతగా ఉన్నాయి కాబట్టి చక్కగా డైరెక్ట్గా ఇలా ఫ్రై చేసేసుకోవచ్చు. ఉప్పు కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుందండి. చపాతీలకు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. కొబ్బరి అలాగే చిక్కుడుకాయ తాలింపు అనేది తప్పకుండా మీరైతే నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఉప్పు వేసేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం వేసుకున్న చిక్కుడుకాయలు అనేటివి చక్కగా సాఫ్ట్గా మగ్గి ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మగ్గించేసుకోవాలి. ఇక్కడైతే చిక్కుడుకాయ ముక్కలు అయితే చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి, చూసారు కదా. ఇలా చక్కగా బాగా మగ్గిపోవాలి. ఇలా ఇదంతా బాగా మగ్గిపోయి చూసారా, కలర్ కూడా మనకి చేంజ్ అయిపోయింది. చక్కగా దోరగా ఫ్రై అయిపోయినాయి మనం వేసుకున్న చిక్కుడుకాయ ముక్కలు అనేటివి. ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి.
ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి ఇలా వేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చిక్కుడుకాయ ముక్కలకు పట్టే విధంగా చక్కగా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులో మనం ఫస్ట్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమంతా వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక కప్పు వరకు కొబ్బరి తురుము వేసుకున్నానండి. కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోండి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఫ్లేవరు రెండూ బాగుంటాయి. చిక్కుడుకాయ ముక్కల్లో అంతా కలిసే విధంగా మనం వేసుకున్న కొబ్బరి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. మనం కొబ్బరి వేసుకున్నాం కాబట్టి తొందరగా అడుగంటుతుందండి. అందుకే చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్క దోరగా ఫ్రై చేసేసుకోవాలి. మనం వేసుకున్న కొబ్బరి అనేది వేగుతుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. చూసారు కదా, చక్కగా ఇక్కడ బాగా ఫ్రై అయిపోయింది. ఇంక ఇప్పుడు లాస్ట్ మనం స్టవ్ ఆఫ్ చేస్తామనే ముందు ఒక నిమిషం ముందు ఇందులో ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని కచ్చపచ్చ దంచుకొని వేసుకోండి. నిజంగా టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్క నిమిషం స్టవ్ పైన ఉంచేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా మనము చిక్కుడుకాయ అలాగే కొబ్బరి తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకి వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఉత్తి కూరే తినేస్తామండి, అంత కమ్మగా ఉంటుంది. పచ్చి కొబ్బరి వేసుకున్నాం కదా. Thank you for watching friends. Bye bye.